హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product bio organic aloe vera gel with green tea extracts. ఇది అమెజాన్లో పదిహేడు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా నైన్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి.
ఫ్లిప్
ఫ్లిప్కార్ట్లో నేను ఇది సెర్చ్ చేశాను, కానీ ఈ ప్రోడక్ట్ అయితే నాకు కనిపించలేదు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో అయితే ఇది నైంటీ ఫోర్త్ పొజిషన్లో ఉంది. ఈ ప్రోడక్ట్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు.
ఈ
ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి, ఆల్ హెయిర్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది.
నాన్
గ్రీజీ లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడింది.
ప్రోడక్ట్
బెనిఫిట్ హైడ్రేటింగ్ అయితే specific use sunburn, redness, inflammation, dryness లాంటి ఇష్యూస్ని రెడ్యూస్ చేస్తుంది, సూతన్ చేస్తుంది.
ఈ
ఇంకా ఇందులో hundred percent pure organic ingredients వాడారు. మొదటగా అలోవెరా మన స్కిన్కి కావాల్సిన హైడ్రేషన్ని, నరిష్మెంట్ని ఇస్తుంది.
తర్వాత
తర్వాత ఇంగ్రీడియంట్ గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్స్లోని యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మన స్కిన్ మీద ఉన్న రింకిల్స్ని, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేసి ఒక యంగ్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది.
తర్వాత
తర్వాత రోజ్ వాటర్ అండి, అరోమాని ఇస్తూ మన స్కిన్ని సూతన్ చేస్తుంది. వీట్ జర్మ్ ఆయిల్ మన స్కిన్ని యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ హెయిర్ కూడా కావాల్సిన నరిష్మెంట్ని అందిస్తుంది. తర్వాత హనీ స్కిన్ ఇష్యూస్ని హీల్ చేస్తుంది. లెమన్ పీల్ మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. Multipurpose aloe vera gel sun tan, acne, dark స్పాట్స్ని reduce చేస్తుంది. సైన్ ఆఫ్ ఏజింగ్ని డిలే చేసే యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్ గాను యూజ్ అవుతుంది. మన స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది. మన స్కిన్ని, స్కాల్ప్ని హైడ్రేట్ చేస్తుంది. హెయిర్ థిన్నింగ్ ప్రాబ్లం ఉన్న, డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా రెడ్యూస్ చేస్తుంది. హెయిర్ షైన్ అయ్యేలాగా చేస్తుంది.
ఉంది.
ఇలా ఆరు రకాల బెనిఫిట్స్ని మన స్కిన్కి, హెయిర్కి అందిస్తుంది. అంతేకాకుండా స్కార్స్ని, స్ట్రెచ్ మార్క్స్ని, బ్లెమిషెస్ని రెడ్యూస్ చేస్తుంది. ఇంకా హెయిర్ ఫాల్ అవుతున్న, హెయిర్ బ్రేకేజ్ ప్రాబ్లం ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది.
ఈ
ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty three percent, four star twenty seven percent, one star four percent, two star four పర్సెంట్గా ఉంది.
పాజిటివ్
పాజిటివ్ రివ్యూస్ రెండు వేల రెండు వందల ఎనభై మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నాలుగు వందల తొంభై రెండు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, waste of money, worst, disappointed, no results ఇలాంటి రీజన్స్తో డెబ్బై మంది దాకా రాశారండి. Not hundred percent pure organic అని, కెమికల్స్ ఫుల్గా ఉందని దాదాపు నలభై మంది రాశారు. పింపుల్స్, యాక్నే, స్కిన్ని డార్కెన్ చేసిందని పది మంది, స్మెల్ బాగాలేదని పది మంది రాశారు.
స్కిన్
ఇక తక్కువ మంది మెన్షన్ చేసిన రీజన్స్ నేను చెప్పడం లేదు.
ఇక
ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పాలి అంటే బెస్ట్ ఫర్ యాక్నే స్కార్స్ అని, బ్రిలియంట్ ప్రోడక్ట్ అని, వర్క్స్ వండర్స్ అని, for oily skin very soothing and fresh feel product అని రాశారు.
బూన్ అని.
ఈ product one seventy five M L two thirty four రూపీస్తో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.